గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ అనినే మాట్లాడారు.
అవును.
అనకాపల్లి సభలో కూడా వైసీపీ గవర్నమెంట్ అనినే మాట్లాడారు. ఒక్క చోట మాత్రం రాజశేఖర్ ఏది jagan రెడ్డి వాళ్ళ నాన్న పెట్టినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం కూడా పూర్తి చేయలేకపోయాడు, కొడుకు వారసుండి అంటాడు అన్నటువంటి పాయింట్ వాడారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అది ఓవరాల్గా చూసుకుంటే ఈ రెండు సభలకి సంబంధించిన ఇన్పుట్స్ ఎవరిస్తారు?
హ్మ్.
అభ్యర్థులు ఇవ్వాలి, పార్టీ రాష్ట్ర పార్టీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
పురంధేశ్వరి ఆయన ఇచ్చారు,
హ్మ్.
ఎవరు సీఎం రమేష్.
హ్మ్.
ఆ ఇన్పుట్స్ ఆధారంగానే ఉపన్యాసం ఉండేది, మిగతాది రొటీన్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ని తిట్టడం అదంతా మోడీ స్పెషల్
అంటే ఆయన ఉద్దేశ్యం ఏంటి? సుజల స్రవంతి గురించి మాట్లాడడం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలెట్టిన ప్రాజెక్టులు కూడా jagan పూర్తి చేయలేదు. ఒకప్పుడు రాజన్న పాలన తీసుకొస్తామని చెప్పింది jagan చేయలేదని ఇండైరెక్ట్‌గా మోడీ చెప్పారు ప్రజలకి.
అంతే కదా.
హ్మ్.
పబ్లిక్ ఇప్పుడు jagan చేసినవి చెప్పడానికి కాదు కదా ఆయన వచ్చేది, చేయండి చెప్పడానికి కదా.
చేయలేని. హ్మ్.
ఆయన రైతులకు రైతు భరోసా మేము వేస్తున్నాం అన్నట్టు, jagan కూడా 7,500 వేస్తున్నాడు అని ఆయన చెప్పడు కదా బేసిక్గా.
అవును. హ్మ్. హ్మ్. అదే. అంతే వీళ్ళిచ్చి వీళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళిచ్చి వాళ్ళు హ్మ్.
అంతేగాని అందుకని చేసిన ఈ jagan చేసిన ఆయన ఎందుకు సంబంధం లేదు కదా.
హ్మ్.
మద్యం సిండికేట్లు నడుస్తున్నది, ఇసుక సిండికేట్లు నడుస్తున్నది, గనుల సిండికేట్లు నడుస్తున్నాయి, దోచుకుంటున్నారు అన్నటువంటి పాయింట్ పదే పదే ప్రస్తావించుకొచ్చారు.
హ్మ్. హ్మ్. మేజర్ క్రెడిట్ కూటమిలో భారతీయ జనతా పార్టీ ఎంతవరకు దక్కించుకుంటుంది? నిన్న